నమస్తే, జై జనతా వార్తలకు స్వాగతం. ఇక వివరాల్లోకి వెళ్తే,
మేడ్చల్ మండలం గౌడవెల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి సింహాలు యాదవ్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గౌడవెల్లి మాజీ సర్పంచ్ యాదగిరి, నాయకులు పురుషోత్తం, నాగరాజులు మాట్లాడుతూ గౌడవెల్లి గ్రామం మరింత అభివృద్ధి చెందాలంటే యువకుడైన సింహాలు యాదవ్ను కాక్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు.
అదేవిధంగా నన్ను గ్రామ ప్రజలు, యూత్, యువతలు అందరూ నన్ను ఎన్నుకున్నారు. ఈ కాక్ కాక్ సింబల్ వచ్చింది, గౌడవెల్లి గ్రామ సర్పంచ్ సింబల్. అదేవిధంగా నాకు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి గెలిపించండి. ఇంకో విషయం ఏం చెప్పాల్సిందంటే పింఛన్లు కానీ, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, అదేవిధంగా ఇంకా ఇంకా ఎలాంటి సాయాలు ఉన్నా కానీ నేను చేస్తాను, కంపల్సరీ ఇప్పిస్తాను. అదేవిధంగా ఇంకోటి, మన స్కూల్ పిల్లలు ఎవరైనా చదువుకోని పరిస్థితి వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకు నేను ఆర్థిక సాయం చేయగలుగుతాను. విద్యార్థులకు కంపల్సరీ ప్రతి ఒక్కటి నేను నేను సహకరిస్తాను. ఏ అవసరం ఉన్నా ఏది ఉన్నా కంపల్సరీ నేను మీరు ఒక ఫోన్ చేస్తే మీ దగ్గరకు వచ్చి మీకు వర్క్ చేసిస్తాను. ఊర్లో ఉండే ట్వంటీ ఫోర్ అవర్స్ ఊర్లో వర్క్ చేస్తూ కావాలి. ఈరోజు సర్పంచులు గెలవంగానే ఊర్లో కనిపించని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదో ఎన్నికలు వచ్చినాయి కదా అనేసి నాలుగు రోజులు హడావుడి చేసి గల్లీలలో గల్లీలలో తిరుగుకుంటూ వెళ్ళిపోతున్నారు. అదే ఎలక్షన్ల తర్వాత ఒక్క వారం రోజుల తర్వాత ఒక్కరు కూడా కనిపించరు. ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, సింహాలకు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి గెలిపించండి.
మనం అందరం కలిసి ఛాన్స్ ఇవ్వాలి. ఇంతకుముందు నా గతం నేను చేసినప్పుడు సర్పంచ్గా నేను చేసినప్పుడు ఏ ఏ ఏ రకంగా ఉండేనో అంతకంటే ఇంకా బాగా చేస్తాడు ఆయన. ఇప్పుడు నేను రాకముందు కూడా ఎవరు చేసిండో మీకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఇప్పుడు వచ్చినాక కూడా ఎవరు చేసినా ప్రజలకు తెలుసు. ఇంతకుముందు ఉన్నోళ్ళు ఏం చేసిర్రు, అంతకుముందు ఉన్నోళ్ళు ఏం చేసిర్రు, నేనున్నప్పుడు ఏమైందో అది మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు, మన ఊ గ్రామం అందరికీ తెలుసు. ఆ విధంగానే ఇప్పుడు సింహాలకు కూడా మనం ఛాన్స్ ఇచ్చి గెలిపించుకొని నిలబెట్టి పని చేయించుకొని అన్ని పనులు సహకరించారు. పింఛను వాళ్ళకి ఏంటంటే పింఛని ప్రతి ఒక్కరికి కానీ ఏ ఏ సర్పంచ్ వచ్చినా పింఛన్ ఇప్పించే అవకాశం ఉంటుంది. కానీ నేనే ఇప్పిస్తాన సమస్య కాదు. ఎవరు వచ్చినా కానీ మనం మంచి వ్యక్తిని చూసుకొని సింహాలు యాదవ్ గెలిపించుకుంటే మనం పింఛన్ కానీ డబుల్ బెడ్రూమ్ కానీ ఏదన్నా కానీ. ఇప్పుడు కొంతమంది ఏం చెప్తారంటే డబుల్ బెడ్ మేమే కట్టిస్తాం, మేము కట్టించరు కాదు. ఎవరికి మేము మంచిగా అనిపిస్తే, ఎవరు మంచిగా అనిపిస్తే సింహాలు యాదవ్ గెలిపించుకుంటే అతడు కూడా వాళ్ళకంటే ఎక్కువ చేస్తాను, నాకంటే ఎక్కువ చేస్తాడు. ఇంకా ఇంతకు మీకు అందరికీ తెలుసు, ప్రజలకు ఏం తెలుసు అంటే.
గౌడవెల్లి ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏమనగా సింహాలు యాదవ్, చీర్ల సింహాలు యాదవ్ సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు. ప్రతి ఒక్కరు అమ్మలు, అక్కలు, చెల్లెలు, అన్నలు ప్రతి ఒక్కరు ఓటు వేసి గెలిపించాలని నా యొక్క మనవి. ప్రతి ఒక్కరు ఇంతవరకు మా మాజీ సర్పంచ్ మా తాత చేసిన అభివృద్ధి, అప్పుడు అభివృద్ధి చేసిండు, ఇప్పటి వరకు ఆ అభివృద్ధి ఒక సీసీ రోడ్డు లేదు, ఏం లేదు. ఆ తాత చేసిన వేసిన రోడ్లే ఉన్నాయి తప్ప ఇప్పటి వరకు ఏ నాయకుడు ఏ ఒక్క రోడ్డు కూడా వేయలేడు. ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు విలేజ్లో ప్రతి ఒక్క నాయకుడు కనిపిస్తున్నాడు. మళ్ళీ అదే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పెట్టే మూట చదువుకొని మళ్ళీ అందరూ వెళ్ళిపోతారు. పట్టించుకునే నాదుడే ఉండడు. మా అన్నకు ఖచ్చితంగా సింహాలన్నకి ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క మనవి. ఒక
రోజు సిహెచ్ సింహాల్ యాదవ్ని సర్పంచ్ క్యాండిడేట్గా మనం బలపరుచుకున్నాం. మనకు చాలా పనులు ఉన్నాయి గౌడవెల్లిలో. ఇంతకుముందు చేసిన వ్యక్తులు చాలామంది ఏం చేసారో అందరికీ తెలుసు. ఇంకా చేయించుకున్న పనులు ఏమున్నాయో మనకు తెలుసు. మనం అందరం కష్టపడి సింహాల్ యాదవ్ని గెలిపించుకుందాం, భారీ మెజారిటీతో గెలిపించుకుందాం. ఇది చాలామంది హడావిడి చేస్తున్నారు. హడావిడి చేసిన వాళ్ళు అందరికి ప్రజలలో తెలుసు ఎంత వ్యతిరేకత ఎంత వ్యతిరేకత ఉందో. మనము ఈ కాక్ గుర్తు వచ్చింది ఎవరికి అర్థం కావట్లేదు. ఈ కాక్ గుర్తు చాలామందికి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. కొద్దిగా ఇబ్బంది ఉంది, కానీ కాక్ గుర్తు మళ్ళీ ఇంకా ప్రజలలో తీసుకెళ్తాం. అందరూ కష్టపడి మన యువ నాయకుని గెలిపించుకుందామని.